హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇదైతే తమలపాకు చెట్టు. ఏంటో ఏమో కానీ ఎన్నిసార్లు తమలపాకు చెట్టు వేసినా కూడా బ్రతకట్లేదు. ఇలా కుండీలో వేస్తే ఎన్నిసార్లు వేసినా బ్రతకట్లే. సరే, మనకి ఇంటి ముందు కొంచెం స్థలం ఉంది, ఈసారి అందులో వేద్దామని తీసుకొచ్చాను అన్నమాట. ఇంటి ముందు స్థలంలో వేద్దాం, చూడాలి. ఎందుకో మరి ఎన్నిసార్లు వేసినా బ్రతకట్లేదు. ఇది అన్నమాట స్థలం, కొంచెం ఉంది ఇంటి ముందు, ఇక్కడ వేద్దాం. ఇది చూసారా, ఇది ఎర్త్వామ్. ఇలాంటివి చెట్లలో ఉంటే బాగా బ్రతుకుతాయి చెట్లు. కొంచెం గుంత తీసి వేద్దాం, చూడాలి బతుకుద్దాం ఈసారి. అలా అది ఏంటో అర్థం కావట్లేదు. నా చేత్తో బ్రతకట్లేదని మా ఆయన చేత్తో కూడా వేయించా, కానీ అది కూడా బ్రతకలేదు. ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి. సరే, సరిపోవట్లేదేమో నేలలో అన్న వేద్దామనేసి ఈసారి కుండీలో కుండీలో సరిపోవట్లేదేమో దాని దానికి. ఇంక మామూలుగా అయితే తమలపాకు ఇలా ఏమంటారు ఇది వేస్తారు కదా, అందుకే నేను కూడా కొంచెం తెచ్చా. దీనికి కొంచెం ఇట్లా ఏర్లు కూడా ఉన్నాయి, చూద్దాం. ఆ ఏర్ల వైపు భూమిలోకి ఇలా పోయేలాగా వేసుకొని చెట్టు మట్టి వేస్తాం, చూడాలి ఈసారి అయితే బ్రతుకుద్దేమో అని ఆశ అంతే. మీకేదైనా టిప్స్ తెలిస్తే చెప్పండి, ఈ తమలపాకు చెట్టు ఎలా బ్రతకాలో చూడాలి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఆకులన్నీ ఎండిపోతాయి, మళ్ళీ కొత్తగా ఇగురు వస్తేనే ఈ చెట్టు బ్రతికినట్టు. ఓకేనా మరి? ఇంక ఇక్కడ ఏం చెట్లు ఉన్నాయంటే, ఇది వచ్చి ఇది ఏమంటారు శంకుపూల చెట్టు. అదే శంకుపూలు. ఇదేమో మారేడు, శివయ్యకి ఎంతో ఇష్టమైన మారేడు. కాకపోతే మేకలు ఉంచట్లే బయట. ఇందులో రాగి ఉంది. ఇంక ఇది వచ్చి ఎల్లో పూల చెట్టు, బయట ఉంటాయి కదా. ఇవన్నీ మందారం మందారం చెట్లు అవన్నీ ఉన్నాయి ఇందులో చాలా. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇదే, బాయ్.